నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. జనవరి మధ్య కాలానికి కొత్త శనగలు ప్రారంభం. వ్యాపారస్తుల కథనం ప్రకారం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలలో జనవరి మొదటి వారం నుండి లేదా జనవరి పదిహేను వరకు కొత్త శనగల రాబడులు ప్రారంభం కాగలవు. కానీ ఇంతవరకు పంట సాగు ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ పంట సేద్యం తగ్గవచ్చు. ఎందుకనగా ఈ ఏడాది కంది సేద్యం పెరిగినందున కంది పంట కోతల వరకు శనగల సాగుకు సమయం ముగిసిపోతుంది. కానీ మధ్య భారతం మరియు రాజస్థాన్లలో శనగ పంట సాగు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ ఏడాది నవంబర్ ఇరవై ఒకటి నాటికి రాజస్థాన్లో రబీ సీజన్ శనగ సాగు గత ఏడాది ఇదే వ్యవధిలోని పదిహేను పాయింట్ తొమ్మిది మూడు లక్షల హెక్టార్ల నుండి పదిహేడు పాయింట్ ఐదు ఐదు లక్షల హెక్టార్లకు మరియు కర్ణాటకలో ఆరు పాయింట్ ఎనిమిది రెండు లక్ష హెక్టార్ల నుండి తగ్గి ఆరు పాయింట్ మూడు మూడు లక్ష హెక్టార్లకు చేరింది. కానీ తెలంగాణలో నవంబర్ ఇరవై నాటికి గత ఏడాది అరవై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఆరు ఎకరాల నుండి పెరిగి డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ఐదు ఎకరాలకు చేరింది. తద్వారా నిల్వ వ్యాపారులు తమ సరుకు విక్రయించి బయటపడుతున్నారు. కాగా జనవరి పదిహేను నాటికి శనగ పప్పుకు మంచి డిమాండ్ ఉండగలదు. ఆంధ్రలో జెజె క్వాలిటీ శనగలు సేలం, మదురై, విరుద్నగర్, ఈరోడ్ డెలివరీ రెండు వందలు క్షీణించి ఏడు వేల ఒక వంద నుండి ఏడు వేల నూట యాభై మరియు కర్ణాటక ప్రాంతపు సరుకు ఏడు వేల మూడు వందల యాభై నుండి ఏడు వేల నాలుగు వందలు, ట్యూటికోరిన్ ఓడరేవు వద్ద టాంజానియా నుండి దిగుమతి అయిన సరుకు ఆరు వేల ఏడు వందలు మరియు ముంబైలో టాంజానియా సరుకు యాభై తగ్గి ఆరు వేల మూడు వందలు, ఆస్ట్రేలియా కొత్త శనగలు ఆరు వేల తొమ్మిది వందలు, పాతవి ఆరు వేల ఆరు వందలు, సూడాన్ కాబూలీ శనగలు ఏడు వేల ఒక వంద ధరతో వ్యాపారమైంది. ఆంధ్రలోని కర్నూలు, ఒంగోలు ప్రాంతాలలో జజే శనగలు ఆరు వేల ఏడు వందల యాభై నుండి ఆరు వేల ఎనిమిది వందల యాభై, కాక్ టు కాబూలీ శనగలు ఎనిమిది వేల తొమ్మిది వందలు నుండి తొమ్మిది వేలు, డాలర్ శనగలు పన్నెండు వేల ఒక వంద, హైదరాబాద్లో మహారాష్ట్ర, కర్నూలు ప్రాంతాల శనగలు ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని కల్బుర్గిలో ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల తొమ్మిది వందలు, ఢిల్లీలో లారెన్స్ రోడ్ వద్ద గత వారం ఇరవై నుండి ఇరవై ఐదు వాహనాల సరుకు రాబడి కాగా రాజస్థాన్లోని షేఖావత్ ప్రాంతపు సరుకు ఆరు వేల తొమ్మిది వందల యాభై నుండి ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు, జహ్రూర్లో ఆరు వేల తొమ్మిది వందలు నుండి ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు మరియు మధ్యప్రదేశ్ సరుకు ఆరు వేల ఎనిమిది వందల యాభై నుండి ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇండోర్లో దేశీ శనగలు ఆరు వేల ఆరు వందల యాభై నుండి ఆరు వేల ఏడు వందల యాభై, డాలర్ శనగలు పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, కాబూలీ శనగలు నలభై రెండు నుండి నలభై నాలుగు కౌంట్ రెండు వందలు పెరిగి పదిహేను వేల ఐదు వందలు, నలభై నాలుగు నుండి నలభై ఆరు కౌంట్ పదిహేను వేల రెండు వందలు, నలభై ఆరు నుండి నలభై ఎనిమిది కౌంట్ పద్నాలుగు వేల తొమ్మిది వందలు, యాభై నుండి యాభై రెండు కౌంట్ పదమూడు వేల ఆరు వందలు, యాభై ఎనిమిది నుండి అరవై కౌంట్ పన్నెండు రెండు వందలు, ఎనభై నుండి ఎనభై ఐదు కౌంట్ పదివేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో మిల్లు రకం సరుకు ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఏడు వందలు, అన్నిగిరి శనగలు ఆరు వేల ఏడు వందలు నుండి ఏడు వేల నూట ఇరవై, అకోలాలో రెండు వేలు నుండి రెండు వేల ఐదు వందలు బస్తాల సరుకు రాబడి కాగా, మిక్స్ శనగలు ఆరు వేల ఎనిమిది వందలు కొమ్మ, సాధారణ రకం ఆరు వేల నూట యాభై నుండి ఆరు వేల ఏడు వందల యాభై, శనగ పప్పు ఎనిమిది వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల తొమ్మిది వందలు, రాజస్థాన్లోని కోటా ప్రాంతపు శనగలు ఆరు వేలు నుండి ఆరు వేల రెండు వందలు, జైపూర్లో ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు నుండి ఆరు వేల తొమ్మిది వందల యాభై, పప్పు ఏడు వేల ఎనిమిది వందల యాభై, రాజ్కోట్, దాహోద్ ప్రాంతాల శనగలు ఆరు వేలు నుండి ఆరు వేల మూడు వందలు, లలిత్పూర్ ప్రాంతపు సరుకు ఆరు వేలు నుండి ఆరు వేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.